ఓం శాంతి. ఆరు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు యొక్క అవ్యక్త మురళి ఆధారంగా వృత్తిని పాజిటివ్గా చేసుకునేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను ఆత్మను, బాప్దాదాకు అతి ప్రియమైన ఆత్మను. నేను బాబా సమానంగా అవ్వాలి అనే ఉత్సాహంతో ఉన్నాను. బాప్దాదాను ప్రత్యక్షం చెయ్యడమే నా లక్ష్యం. ఆ రకమైన లక్షణాలనే ధారణ చేస్తాను కూడా. నేను సంపన్నంగా మరియు సంపూర్ణంగా ఉన్నాను. నిరంతరం గుప్త పురుషార్థంలో నేను నిమగ్నమై ఉంటాను. నేను చేసే పురుషార్థాన్ని లేక సేవను ఎవరైనా చూసినా చూడకపోయినా కానీ నేను సదా బాబా దృష్టిలో ఉన్నాను. నాకు బాబా సహాయకులు, బాబా బ్యాక్ బోన్. నేను విశ్వ కళ్యాణకారి ఆత్మను. నేను వృత్తి ద్వారా వైబ్రేషన్స్ వ్యాపింపజేస్తూ వాయుమండలాన్ని పరివర్తన చేస్తున్నాను. నేను అనంతమైన రూపంలో విశ్వంలోని అనేక ఆత్మల సేవ చేస్తున్నాను. నేను చైతన్య మూర్తిని.
ఒక దృశ్యాన్ని ఎదురుగా చూస్తున్నాను. ఒక ఎత్తైన పర్వతంపై సుందరమైన ప్రకృతి మధ్యన ఒక మందిరం ఉంది. ఆ మందిరంలోని మూర్తి చాలా భవ్యంగా ఉంది. లక్షలాది మంది భక్తులు ఈ మూర్తికి పూజ చేస్తున్నారు. ఈ మూర్తి నా సంపూర్ణ స్థితికే ప్రతిరూపం. నా మస్తకం మధ్యన ఆత్మ ప్రకాశిస్తూ ఉంది. మెల్లమెల్లగా ఆ ప్రకాశం చుట్టూ వ్యాపిస్తూ ఉంది. నేను శుద్ధమైన సకారాత్మకమైన శక్తి యొక్క ప్రభామండలంలో ఉన్నాను. ఈ ప్రకాశం నలువైపులా వ్యాపిస్తుంది. ఈ ప్రకాశం చుట్టూ ఉన్న ప్రకృతిలోకి వ్యాపిస్తూ ఉంది. ఇది వ్యాపించే కొద్దీ చెట్లలో శక్తి వస్తుంది, పుష్పాలు వికసిస్తున్నాయి, పక్షులు మధుర స్వరంతో పాడుతున్నాయి, గాలి చల్లగా వీస్తుంది. నా శాంతిపూర్వకమైన శక్తి నా చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని పరివర్తన చేస్తుంది. ఈ వాయుమండలం యొక్క ప్రభావం అనేకాత్మలపై పడుతుంది. నా పవిత్రమైన వైబ్రేషన్స్ స్పర్శించగానే అనేకాత్మలకు శాంతి మరియు సంతోషం కలుగుతుంది.
వారి జీవితంలోకి ఒక చిరునవ్వు వస్తుంది. వారి జీవితంలోకి ఒక పాజిటివిటీ వస్తుంది. నా దివ్యమైన వైబ్రేషన్ల ద్వారా ఆత్మలకు మరియు ప్రకృతికి పాజిటివ్ శక్తి లభిస్తుంది. నా వృత్తిలో ప్రతి ఆత్మ పట్ల శుభభావన ఉంది. ఎవరు ఎలా ఉన్నా సరే నా హృదయంలో ఎవ్వరి పట్ల కూడా వ్యర్థమైన లేక నెగటివ్ వైబ్రేషన్స్ లేవు. నేను ఎవరి విషయంలోనూ జడ్జ్గా అవ్వను. ఇతర ఆత్మలు ఎలా ఉన్నా సరే వారెలా ఉన్నారు అన్న విషయం నాకు అర్థమైనా సరే నేను ఎలా ఉండాలో, నేనేం చేయాలో నేను అదే చేస్తాను. నా మనసులో మాత్రం ఎవ్వరి పట్ల కూడా నెగటివ్ వైబ్రేషన్స్ పెట్టుకోను. ఆ ఆత్మలలో పరివర్తన తీసుకొచ్చేందుకు సహాయకునిగా ఉన్నాను. నేను దయాహృదయం కల ఆత్మను, క్షమా స్వరూపం కల ఆత్మను, శుభచింతక ఆత్మను. నేను పాజిటివ్ వైబ్రేషన్స్తో శుద్ధమైన వాయుమండలాన్ని తయారు చేస్తూ అందరి హృదయాలలో ఆ శుద్ధమైన వాయుమండలం యొక్క ముద్ర వేసే ఆత్మను. నేను అచంచలంగా, ఏకాగ్రంగా మరియు శక్తిశాలిగా ఉన్నాను.
నేను అనంతమైన సేవాధారిని. నేను నలువైపులా ఉన్న వాయుమండలాన్ని సంపూర్ణంగా, నిర్విఘ్నంగా, శుభ భావన మరియు శుభ కామనలతో కూడిందిగా తయారు చేస్తూ బాబాను ప్రత్యక్షం చేసే ఆత్మను. నేను అందరినీ శక్తిశాలిగా తయారు చేసే మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను. ఓం శాంతి.